Pawankalayan గారికి నమస్కారం. నేనే పాకీజమ్మ, పాత కామెడీ యాక్టర్ మాట్లాడుతున్నాను. C M, A P C M, deputy C M మీకు నమస్కారం. నేను చాలా కష్టంలో ఉన్నాను. మూడు సంవత్సరాలుగా చాలా కష్టం. షూటింగ్ లేదు, టీవీ సీరియల్ లేదు. తమిళనాడులో ఇది మా సొంత ఊరు కారైకుడి, పల్లెటూరుకు వచ్చేసాను. చాలా కష్టంలో ఉన్నాను. నేను రెండుసార్లు విజయవాడ వచ్చాను. ముఖ్యమంత్రి కలవడానికి చాలా కష్టమైపోయింది. డిప్యూటీ సీఎం కూడా నేను కలవలేదు. దయచేసి నాకు నెలకి నెల పెన్షన్ వచ్చినట్టు నాకు ఆధార్ ఉంది, తమిళనాడు ఆధార్ ఉంది, అది పెట్టి నాకు ఏదైనా సహాయం చేయాలి. మీ ఇద్దరు సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కాలు పట్టుకుంటున్నాను. చాలా కష్టంలో ఉన్నాను. పిల్లలు లేదు, మొగుడు లేదు, ఎవరు లేదు, అనాథగా ఉంటున్నాను. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, నాకు సహాయం అంటే డబ్బులు అట్లా కాదండి. నా తమిళనాడు ఆంధ్ర నా తమిళనాడు ఆంధ్ర కా ఆధార్ కార్డు ఉంది కదా, తమిళనాడు ఆధార్ పెట్టి నాకు ఏపీలో నుంచి ముఖ్యమంత్రి గారు నాకు ఏదన్నా సహాయం చేయాలి. చాలా మీరు కాలు పట్టుకుంటాను. నమస్కారం సార్, thank you.